ముందుగా ఫిష్ని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం మేము కారం ఎక్కువే తింటాం. రుచికి తడిప సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి paste, garam masala, home made garam masala, lemon, half lemon, అంటే పెద్దదే చాలా సరిపోతుంది. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక టెన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకోండి. ఇంకెక్కువసేపు అయినా పెట్టుకుంటే బాగుంటుంది. మీకు టైం లేకుంటే ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇలా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. నేనైతే ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను.
ఆయిల్ ఫ్రై అయ్యాక మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఫిష్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఒక సైడ్ వేగాక చిన్నగా తిప్పుకోవాలండి రెండో సైడ్. అండి సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఫిష్ ఫ్రై. చూసారా, మీకు కనిపిస్తుంది మంచి గోల్డెన్ కలర్లో. అన్ చాలా simple ingredients fish fry. Next మనం ఫిష్ కర్రీ చూద్దాం.
కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడేలోపు ఒక ఆనియన్ పెద్దది మిక్సీ పట్టుకోవాలి. ఆయిల్ వేడాక ఒక చిన్న ఆనియన్ ఫస్ట్ కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోండి. ఆనియన్ ఫ్రై కాగా ముందుగానే మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ చేసుకుంటేనే బాగుంటుంది చేపల పులుసు, అంటే పులుసు అనేది చిక్కగా వస్తుంది. పసుపు, ఆనియన్ పేస్ట్ బాగా వేగాక పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. అది ఫ్రై అయింది చూడండి, నూనె కూడా పైకి తేలుతుంది. దాని తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు పులుసు. ఇప్పుడు ఇలా మసులుతున్న పులుసులోకి చేప ముక్కలు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర మెంతులు ధనియాల పొడి. చేపల కర్రీలో ఇప్పుడే కలుపుకోవాలండి, తర్వాత కలుపుకోవడానికి ఉండదు. ఇలా మూత పెట్టేసి పది నిమిషాల పది నిమిషాల వరకు అలానే వదిలేయాలి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. Fish curry ready.